Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి, అలాగే ముప్పై కేజీల బాక్సులు కూడా ఉంటాయి. మనం చెప్పే రేట్ వచ్చేసి ముప్పై కేజీల బాక్సు. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ధరలు ఇలా పడుతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీ అలాగే జ్యూస్ కాయలు, పొడికాయలు రేట్లు మినహాయిస్తే మార్కెట్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. Three hundred rupees to six hundred rupees దాకా అయితే కొనసాగుతుంది మార్కెట్ ధరలో ముప్పై కేజీల బాక్సు. ఎక్కువగా మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు ఈ ధరలు అనేది ఎక్కువగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే భాగ్యలక్ష్మి మండి ఒకటి రెండు మండీల్లో అయితే కంప్లీట్ అయిపోయింది యాక్షన్. ఇంకా చాలా మండీల్లో అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ఇంకా యాక్షన్ జరగాల్సి ఉంది కాబట్టి ఆ మండీల్లో కూడా రేట్ అనేది కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. ఆరు వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికి ఆరు వందలే టాపు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.